నమస్తే, welcome to TV2 Telugu News.
ప్రతాపన్న నాయకత్వం వర్ధిల్లాలి, డబుల్ స్టార్ నాయకత్వం వర్ధిల్లాలి, కాబోయే త్రిబుల్ స్టార్ నాయకత్వం. ప్రతాపన్నను గెలిపించేదానికి సిద్ధమా? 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 జై జగన్, జై జగన్, జై జగన్. జిల్లాలో విజయసాయి రెడ్డి గారికి ఎవరు తేనటువంటి మెజార్టీ కావలి నియోజకవర్గంలో ప్రతాపన్న ద్వారా మనము అందించబోతున్నామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మన జిల్లాకి దేవుడిచ్చిన వరం విజయసాయి రెడ్డి గారు రావడం. మన జిల్లా అభివృద్ధికి దేవదూతలా దిగి వచ్చిన విజయసాయి రెడ్డి గారికి మన జిల్లా నుంచి, మన నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో ఆయన్ని గెలిపించుకోవాల్సిన అవసరం, ఇక్కడ కావల్లో మన ప్రతాపన్నని గెలిపించుకోవాల్సిన అవసరం. ఇద్దరికి చెరి 50,000 మెజార్టీతో 50-50గా మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారని ఈ సభాముఖంగా ఇట్లాంటి మంచి వ్యక్తిని, ఇట్లాంటి మంచి శాసనసభ్యుల్ని మళ్ళీ మనం చూడబోమని, ఇట్లాంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన అవసరం మనకెంతైనా ఉందని అందరినీ కోరుకుంటున్నాను. ఇంత మంచి వ్యక్తి నాకు అంతకు ముందైతే తెలియదు, కానీ నేను బిఎంఆర్తోనే ఉండేవాడిని, బిఎంఆర్తోనే సహవాసం చేసేవాడిని, ఆయన శిష్యుడిగానే ఉండేవాడిని. ఆయన వైసీపీలో చేరిన పిమ్మట నా అంతటికై నేనే స్వయంగా వైసీపీలోకి వచ్చేసాను. ఆ బిఎంఆర్ గారు ఆడ వైసీపీలో చేరిన రోజు నుంచి నేను మన ప్రతాపన్న వద్దే ఉంటా, ఆయనతోనే ఉంటున్నాను. ఇంత మంచి వ్యక్తిని, ఇంత మంచి శాసనసభ్యుడిని నాకైతే 30 సంవత్సరాలుగా రాజకీయాలు నేను పరిశీలిస్తూనే ఉంటాను. ఇంత మంచి ఎమ్మెల్యేని నేను చూడను, చూడబాను, చూడకూడదని కూడా నేను కోరుకుంటున్నాను. ఎవరు వచ్చినా కానీ నేరుగా ఇంట్లో వేసుకెళ్ళి ముందు వచ్చిన సమస్య అటుంచి భోంచేయండి, తర్వాత మాట్లాడదామంటే. ఇట్లాంటి వ్యక్తిని చూడబోతాం, ఇట్లాంటి శాసనసభ్యుడిని మళ్ళీ మనం చూడబోతామా అని ఆయన్ని 50,000 మెజార్టీతో బిఎంఆర్ గారు సన్నిహితుడైన విజయసాయి రెడ్డి గారిని కూడా 50,000 మెజార్టీతో 50-50తో గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అఫీషియల్గా ఎమ్మెల్యేగా అనౌన్స్ చేయబడిన సందర్భంగా మా కావలి పట్టణంలో ఉన్న నాయి బ్రాహ్మిన్స్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి నాకు అభినందనలు తెలియజేయటం నిజంగా చాలా సంతోషం.
అందుకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు సత్యము, అదేవిధంగా వాగా మిస్సెస్ ఇద్దరు కూడా కలిసి ఈరోజు అభినందనతో ఇక్కడ అక్కడ ఉన్న మహిళలందరూ కూడా కలిసి రావటం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి అదేవిధంగా శ్రీనివాసు కావచ్చు, అదేవిధంగా ఆ మిత్రబృందం అంతా కూడా అటెండ్ అయ్యారు. అందుకు వారికి కూడా ప్రత్యేక అభినందనలు. ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, నాయి బ్రాహ్మణ్స్ కోసం ఒక అసోసియేషన్ బిల్డింగ్ ఒకటి ఈరోజు స్థలం కూడా కేటాయించున్నాం. దానికి సంబంధించి వర్క్ కూడా జరుగుతూ ఉంది. ముందు ముందు కూడా ఎప్పుడు కూడా కావలిగా ఉండే నాయి బ్రాహ్మణ్స్ అందరికీ కూడా ఎప్పుడు కూడా మా సంపూర్ణ మద్దతు ఎప్పుడు కూడా ఉంటుంది. ఎందుకంటే మీరు అంత ఆప్యాయంగా ఈరోజు వైఎస్ఆర్సీపీని అభినందిస్తున్నందుకు, పార్టీ కోసం కష్టపడుతున్నందుకు, ఈరోజు నా గెలుపుగా 2019, 2014లో కూడా భాగస్వామ్యమైనందుకు నేను ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, రాబోయే ముందు రోజుగా కూడా మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాం. మీకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిస్తాం. మీకు ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది ఉన్నా కూడా తప్పకుండా డైరెక్ట్గా మా ఇంటికి రావచ్చు, అడగచ్చు, మీ పనులు చేయించుకోవచ్చు అని కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.